ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 12,000 మందికి పైగా ఫార్మసిస్టులు అంటే వైద్య ఆరోగ్య రంగంలో ఎంతో కీలక పాత్ర పోషించేటువంటి ఆరోగ్య రంగ నిపుణులు. అటువంటి ఫార్మసిస్టుల యొక్క హక్కులను ఏపీ ఫార్మసీ కౌన్సిల్ కాలరాస్తూ 12,000 మందికి పైగా ఫార్మసిస్టుల యొక్క రిజిస్ట్రేషన్ రెన్యువల్ ప్రక్రియలను ఆపివేసినటువంటి వైనాన్ని కేవలం ఈ దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇంతమంది ఫార్మసిస్టుల రెన్యువల్లు ఆపేసి వాళ్ళ ఉపాధి పోయి వాళ్ళ బతుకులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలందరూ రోడ్డు మీద పడేటువంటి పరిస్థితిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇటువంటి పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే దాపురించిందని చెప్పేసి మనం ఒకసారి చూసినట్లయితే ఈ రాష్ట్రంలో చట్టాలు కేవలం కాగితాలకు మాత్రమే పరిమితం అయిపోయినాయి. ఎక్కడా కూడా డ్రగ్స్ మరియు ఫార్మసీ చట్టాలు అమలయ్యేటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఫార్మసీ చట్టం 1948లో అధికరణ 42 అంటే సెక్షన్ 42 ఏం చెబుతా ఉందంటే ప్రతి మెడికల్ షాపులో ఫార్మసిస్టు తప్పనిసరిగా ఉండాలి. ఆ ఫార్మసిస్టు యొక్క ఫిజికల్ ప్రజెన్స్ అంటే అతను భౌతికంగా అక్కడ ఉండి ప్రజలకు మందులను జారీ చేయాలనేటువంటి విషయాన్ని ఈరోజు ఫార్మసీ యాక్ట్ 1948లో సెక్షన్ 42 చెబుతా ఉంటే, డ్రగ్స్ మరియు కాస్మెటిక్ చట్టం 1940లో సెక్షన్ 65 కూడా అదే విషయాన్ని చెబుతా ఉంది. అయినప్పటికీ ఈ రాష్ట్రంలో ఒక నిర్దిష్ట ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ అనేది ఫార్మసీ కౌన్సిల్లో లేదు. ఇదే ఫార్మసీ చట్టం 1948లో సెక్షన్ 26 ఏం చెబుతా ఉందంటే ఫార్మసీ ఇన్స్పెక్టర్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకు, ప్రతి పట్టణానికి ఒక ఫార్మసీ ఇన్స్పెక్టర్ను నియామకం చేసి ఆ ఫార్మసీ ఇన్స్పెక్టర్ ద్వారా ఈ ఫార్మసీ చట్టంలోని సెక్షన్ 42ను అమలు చేయాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో ఈ ఫార్మసీ కౌన్సిల్ ఏర్పాటు జరిగినప్పటి నుంచి కొన్ని దశాబ్దాల కాలంగా ఈ రాష్ట్రంలో ఒక్కడంటే ఒక్కడు ఫార్మసీ ఇన్స్పెక్టర్ను అపాయింట్ చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా డ్రగ్స్ మరియు కాస్మెటిక్ చట్టంలో ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ అనేది ఉన్నా కూడా, డ్రగ్ ఇన్స్పెక్టర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నా కూడా మామూళ్ళ మత్తులో చూసి చూడనట్టుగా, కనిపించినా కనిపించనట్టుగా ఈరోజు మెడికల్ షాపులో వంక చూసేటువంటి దాఖలాలు, ఆ పరిస్థితి ఎక్కడా లేదు. ఏ మెడికల్ షాపులో పోయి చూసినా కూడా ఈ రాష్ట్రంలో 100కి 100% మందుల షాపుల్లో ఫార్మసిస్టులు ఉండడం లేదని చెప్పేసి ఈ ఫార్మా జేఏసీ తరపున మేము ముక్త కంఠంతో చెప్తా ఉన్నాం. ప్రతి మెడికల్ షాపులో ఫార్మసిస్టులు ఉండాలనేటువంటి నిబంధనలను ఈ ఈ కంచె చేనును మేసినట్లుగా నిరోధించాల్సినటువంటి నిరోధక శాఖ అధికారులే ఈ చట్టాలను తొంగలో తొక్కి ఈరోజు ఏమ్రా అని అంటే ఫార్మసిస్టులు వృత్తి దుష్ప్రవర్తనకు పాల్పడ్డారు, సర్టిఫికెట్లను బాడుగలకు ఇచ్చి ఎక్కడో పని చేసుకుంటున్నారు అనేటువంటి నెపంతో దాదాపు 12,000 మంది ఫార్మసిస్టుల హక్కులను కాలరాస్తూ వాళ్ళ రెన్యువల్లను పక్కన పెట్టేసి, అదేవిధంగా వారు రాబో ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికల్లో వాళ్ళకు ఓటు హక్కును రానియకుండా చేసి ఈరోజు వాళ్ళ జీవితాలతో వాళ్ళ హక్కులతో ఆడుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మేము చాలాసార్లు కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. మన లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో మన లోకేష్ గారు మనకు సానుకూలంగా స్పందించారు. సో దాని ద్వారానే ఈరోజు ఏపీ ఫార్మసీ కౌన్సిల్కి ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా శుభపరిణామని మేము కూడా తలుస్తా ఉన్నాం. అయితే 12,000 మంది ఓటు హక్కును కాలరాయడం మాత్రం ఏమాత్రం బాగలేదు. నిజంగా దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు స్పందించి ఈ పరిస్థితిని రూపుమాపాలని, మా హక్కులను మాకు అందేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుతా ఉన్నాం.